Hi friends, welcome to my channel.
జరుగు
Please subscribe my channel.
కాశుద్ది.
మేము బ్రహ్మ జెముడు కాయలు తీసుకురావడానికి వెళ్తున్నాం.
మాయ ఫ్రెండ్స్,
దారిలో వడ్లు కనిపించాయి. ఇవి ఎంత కష్టపడితే వడ్లుగా మారి మనం అన్నం తినేకి యూజ్ అవుతాయి.
నిన్ననే పోసినాం ఫ్రెండ్స్.
రైతుల కష్టమే వేరు.
ఏం పూలు చిట్టి?
మధ్యలో ఈ చెట్టు కనబడే చూడండి.
వీటిని ఏమో అంటారు కదా నిజంగా, మోదుగు పూలు.
మోదు పూలు, మోదు పూలక్క.
మోదుగు పూలు ఇవి చిన్నగా ఉన్నప్పుడు హోలీ ఆడడానికి యూజ్ అయ్యి యూజ్ చేసేది కదా.
హోలీ
ఇప్పుడు అన్నీ కలర్స్ వచ్చినాయి కానీ ఇవే మస్తు ఉండే.
హోలీకి ట్రెండింగ్ అయ్యేది అక్క ఇది.
ఇగో ఇట్లా పెడితే కలర్ వస్తుంది.
హోలీకి ఇంకో చూడక్క, హోలీకి ట్రెండింగ్ అయింది అక్క ఇది.
దీంతో పీకలు కూడా ఊదొచ్చు కదా. ఉత్తి
నన్ను ఒక ఫోటో దింపాను అక్క, తీసుకో అక్క.
అగో అది పీక కదనే, పీక వస్తుందో. అగో మా చిట్టు కో కోతిలాగా ఎక్కుతుంది చూడు, వస్తుంది. దాంట్లో పీక తీయాలి కాదే, తీసి అగో సౌండ్ చేయి,
అక్క తీసుకోండి.
వత్తలే. తెంపియాలా? ఏం తెంపియాలి? తెంపియాలి చిట్టి.
ఇది నాకు దింపి నేను అడుగుతాను అక్క.
ఇది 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 అది పడే. ఇది ఇది ఊదు, వస్తుంది చూద్దాం. లోపలి విరుచుకో. నీకు వత్తలే. అగో చిట్టుకు వస్తుంది,
కనాలా అక్క, బయట కనాలా లోపల కనాలా?
సౌండ్ వస్తుంది. అగో అమ్మో కాలు కాలుతాను. ఏ చెప్పులు వేసుకొచ్చుకోలే.
ఇది చూడండి ఫ్రెండ్స్.
ఇది పిందెలానే కాయలు మంచి ఉన్నాయా చిట్టాటు?
ఇంకా కదా అక్క,
ఇగో పెద్ద చెట్టు ఇది. ఇది వీటిని ఏమంటే బ్రహ్మ జెముడు చెట్లు కదా, ఉన్నాయా రా?
ఇది కాంపడుగుల చెట్టులు అక్క.
పాము పడగ చెట్లు అంటారు మా ఊర్లోనైతే వీటిని. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. వీటిని ఎట్లా తినాలో కూడా చూపిస్తాం. ఇది ఇగో ఇదంతా పెద్ద చెట్టే.
ఓ అక్కడ ఇంకా పెద్ద పెద్ద ఉంటాయి ఫ్రెండ్స్, ఈ చిన్న చిన్న
పుర్ర పువ్వులు ఇవి. వాటి
అట్లా కాదు దాని
ముళ్ళులు గీకితే ముళ్ళులు పోయినాక దాన్ని తింటారు కదరా.
వాడిని ముళ్ళు గుచ్చుకుంటాయి ఫ్రెండ్స్. దాన్ని గీకండి ఫ్రెండ్స్ మీరు తినేటప్పుడు.
ఆగు నువ్వు వర్రకు ఆగు,
బర్రెలకి ఎందుకు కొడతాను ఫ్రెండ్స్?
ఓపెన్ చెయ్య.
దాంట్లో నుంచి అయితే రెడ్కి వెళ్తుంది ఫ్రెండ్స్.
ఇయర్లీ వన్స్ పండు ఖచ్చితంగా.
ఈ కప్ కంపల్సరిగా తినాలి, సంవత్సరానికి ఒకసారి కదనే, మంచిది ఇది.
కిడ్నీలు పెరుగుతాయి. అక్క ముళ్ళులు, అక్క ముళ్ళులు.
కిడ్నీలు వేరుగుడు కాదు, ఆగరాదు నువ్వు. ఓమ్మో కింద పడ్డది ఫ్రెండ్స్.
వాడి ఫ్రెండ్స్
ఇంకోటి ఉన్నది ఆడ, ఇంకోటి తెంపుతుంది మా చిట్టి పోయి సప్పుడేక. దయ్యో ముళ్ళులు గుచ్చుకుంటే మరి. ఒంగు
దీంట్లో నుంచి అయితే
ఇంకా దీంట్లో రెడ్గా వెళ్తుంది. ఎంతసేపు కింద పడ్డదిగా ఇప్పుడు అవుతుంది. ఆ పెట్టుకో పెట్టుకో. కమ్ముందా?
నాకు సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు తినండి కంపల్సరీగా.
నీకు కూడా పెడతాగు. బాగుందా చిట్టి? నాకు కొంచెం. ఇంకా చూడండి ఎంత రెడ్గా ఉంటుంది ఇది. లిప్స్టిక్ పెట్టుకున్నా, ఇది న్యాచురల్ లిప్స్టిక్గా యూజ్ చేస్తుంది మా చిట్టి. రెడ్గా ఉన్నాయి.
పళ్ళకు కూడా అంటుంది ఫ్రెండ్స్ ఎందుకో కానీ.
లాస్ట్లో కొన్ని మేము దిగిన పిక్స్ యాడ్ చేస్తున్నా చూడండి. Bye bye. Subscribe my channel, like, comment, share.